తెలంగాణ రాష్ట్రంలో ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో, జెన్కో ఈ మూడు డిస్కంల పరిధిలో ఉన్నటువంటి సబ్ ఇంజనీర్ ఖాళీలు మరియు ఏఈ ఖాళీలు, జూనియర్ లైన్మెన్ ఖాళీలు, వాటితో పాటుగా జూనియర్ ప్లాంట్ అటెండెంట్ విభాగంలో మరియు జూనియర్ పబ్లిక్ ఆఫీసర్ జేపీఓకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి అతి త్వరలో రాబోతున్నాయి. దానికి సింబాలిక్గా చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు డివిజన్లలో నాలుగు విద్యుత్ సంస్థలని ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చి కామన్ నోటిఫికేషన్ అనేటువంటి విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. ఇక నుంచి రిక్రూట్ అయ్యేటువంటి ఏ ఉద్యోగమైనా సరే కామన్ నోటిఫికేషన్ ద్వారా ట్రాన్స్కోనే ఈ నోటిఫికేషన్ని నిర్వహించేటట్లుగా పూర్తి స్థాయిలో తెలంగాణలో భారీ స్థాయిలో ఎన్పిడిసిఎల్లో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఖాళీలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ యొక్క నోటిఫికేషన్ని గుర్తుంచుకోండి. చిన్న స్థాయి పోస్టుల నుంచి పెద్ద స్థాయి పోస్టుల వరకు ఈ రిక్రూట్మెంట్కు సంబంధించి ఎంతోమంది ఆశలను కూడా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఆశలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజమయ్యేటువంటి సందర్భం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి ఎప్పుడు వస్తుంది? తెలంగాణలో నేడో రేపో అన్నట్టుగా స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడినటువంటి వెంటనే ఆ తర్వాతనే మనకి అతి త్వరలో నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత వచ్చేటువంటి ఈ నోటిఫికేషన్ అనేది మీరు గనక సక్సెస్ కావాలంటే దానికోసం INSPIRE INDIA ACADEMY మీరు టెక్స్ట్ బుక్స్ కావచ్చు, ONLINE CLASSES కావచ్చు, OFFLINE CLASSES కావచ్చు మీకోసం అందించడం జరుగుతుంది. దీంట్లో జూనియర్ లైన్మెన్ టెక్స్ట్ బుక్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో మరియు ఏపీ రాష్ట్రంలో ఏ చోటికైనా సరే మీకు ఈ టెక్స్ట్ బుక్ రీచ్ అయ్యే విధంగా ఈ బుక్ని మేము ప్లాన్ చేశాం. ఇండియన్ పోస్ట్ ద్వారా త్రీ are four working డేస్లో మీకోసం మీ ముందుకు వస్తుంది. ఇది ఇంగ్లీష్ బుక్ ఉంది. దీంతో పాటుగా ఈ టెక్స్ట్ బుక్ని తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అని పిలుస్తారు. ఈ Telugu medium junior linemen fourth edition, English medium junior linemen first edition అనేది ఈ పుస్తకాలు ఇండియన్ పోస్ట్ ద్వారా నేరుగా మీరున్నటువంటి ప్లేస్లోకే ఈ బుక్ని మనం పంపించడం జరుగుతుంది. INSPIRE INDIA ACADEMYకి సంబంధించినటువంటి ఈ టెక్స్ట్ బుక్లు మీకు కావలసిన వారు ఎవరైనా సరే, మీరు ఎప్పుడైనా సరే బుక్ మీరు పర్చేజ్ చేసే ముందు ఇక్కడ స్టాంప్ ఉందా లేదా, లేదా నా సిగ్నేచర్ ఉందా లేదా అని చూసుకొని మీరు ఒకసారి జాగ్రత్తతో పర్చేజ్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. ఇది టెక్స్ట్ బుక్స్ గురించి అంశాలు. ప్రజెంట్ వీటిని చాలా తక్కువ ధరకే తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి, ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ని జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మీకోసం అందించడం జరుగుతుంది. ఇది వినియోగించుకోండి. ఇంకా చాలామంది విద్యార్థులు దాదాపుగా తెలంగాణలో నోటిఫికేషన్ ఇగా అగో అన్నట్టుగా ఉన్నటువంటి ఈ సందర్భంలో చాలామంది విద్యార్థులు మన యొక్క టెక్స్ట్ బుక్స్ని ఆల్రెడీ ఫాలో చేస్తున్నారు. వాటితో పాటుగా టెస్ట్ సిరీస్లను కూడా ఫాలో చేస్తున్నారు. ఈ టెస్ట్ సిరీస్లు సుమారుగా ఫైవ్ సిక్స్టీ కంటెంట్స్ అంటే ఐదు వందల అరవై క్వశ్చన్ పేపర్స్ని మీకోసం ఇందులో అందించడం జరిగింది. ఈ క్వశ్చన్స్ పూర్తిగా ఇందులో గ్రాండ్ టెస్ట్లు, డైలీ టెస్ట్లు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్స్, ప్రతిరోజు పెట్టేటువంటి కండక్ట్ చేసేటువంటి టెస్ట్లు కూడా ఇందులో మనం ఉంచడం జరిగింది. ప్రజెంట్ టుడే ఈ రోజు వరకు మనం చూస్తే సుమారుగా నూట ఇరవై రెండు టెస్టులు మనం కండక్ట్ చేయడం జరిగింది. సుమారుగా నూట ఇరవై రెండు టెస్టులు అంటే అవి not a joke. అంటే ఎంతో విశ్లేషణాత్మకంగా రాసినటువంటి టెస్టులు మీరు కూడా ఇంట్లో ఉండి నేరుగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ యొక్క ప్రతి ఒక్క టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా నేరుగా ఇంట్లోనే ఉంటూ మీరు మొబైల్ ఫోన్ ద్వారా చూసుకునేటువంటి అవకాశం అనేది, ప్రాక్టీస్ చేసుకునే అవకాశం ఉండడం జరిగింది. సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులు, ఖచ్చితంగా ఉద్యోగం కొట్టాలి అనేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ప్రిపరేషన్ అయ్యారు, నో ప్రాబ్లం. కానీ అయినటువంటి ప్రిపరేషన్కి తగ్గట్టుగా మీరు ఖచ్చితంగా కంటెంట్ని రేజ్ చేయాలి, కంటెంట్ని ఎక్కువగా మీరు గ్యాదర్ చేయాలి లేదా సేకరించాలి. కాబట్టి మీకు టెస్టులు రాయడం ద్వారానే ఈ యొక్క మోర్ నాలెడ్జ్ అనేది మీ సొంతమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ నన్ను అడిగితే క్లాసెస్ నువ్వు ఎంత వింటున్నావో, ఎంత చదువుతున్నావో, ఎంత అర్థమైందో, ఎంత అర్థం కాలేదో అనే విషయం తెలిపేది కేవలం టెస్టులు మాత్రమే. ఈ టెస్టులు మీకోసం ఈ పండుగ ఆఫర్ సందర్భంగా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకోసం అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఈ ప్రాక్టీస్ బిట్లు అనేవి చాలా ముఖ్యమైనవి. ప్రతి ఒక్క లెసన్లో ప్రతి ఆ యొక్క లెసన్కి సంబంధించి ప్రియారిటీ ఇస్తూ చాలా ఎక్స్ట్రాడినరీగా రాసినటువంటి టెస్టులు దీంట్లో ఉండడం జరుగుతుంది. మీరు ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ లేదా బ్యాటరీస్ చూడండి, magnetism, A C circuits, basic electronics, D C machine, transformer, A C మిషన్స్కు సంబంధించి electrical measurements, elimination, power generation టెస్టులు మరి ఇవన్నీ కూడా మీకోసం ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ తెలంగాణ జూనియర్ లైన్మెన్కి సంబంధించి రికార్డింగ్ క్లాసెస్తో ఉన్నటువంటి కోర్స్ అండి. ఈ కోర్సుని మీకోసం సెవెన్ ఎయిటీ వన్ కంటెంట్తో, ఏడు వందల ఎనభై ఒకటి కంటెంట్తో చాలా విశ్లేషణాత్మకంగా చెప్పినటువంటి క్లాసెస్ అన్నీ కూడా ఇందులో మీకోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్స్ అనేది ప్రజెంట్ ఫెస్టివ్ ఆఫర్ సందర్భంగా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకోసం అందించడం జరుగుతుంది. దీంట్లో మొత్తం టెన్ చాప్టర్స్, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్, దాని యొక్క ప్రాక్టీస్ బిట్లు కూడా ఇందులో మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటండి అంటే మీరు కంటెంట్ని ఎక్కడి వరకు అయితే నేర్చుకోవాలో అక్కడి వరకే నేర్చుకోండి. కంటెంట్ని నేర్చుకోవడంతో పాటుగా మీరు టెక్స్ట్ బుక్ను కూడా చదివారనుకోండి, ఇది మోర్ హెల్ప్ అవుతుంది. ఇది కోర్సు కూడా మీకు ఎలా ఉంటుందంటే బైలింగ్వల్లో క్లాసెస్ ఉంటాయి. తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి ఇద్దరికి కూడా అర్థమయ్యే విధంగా ఈ కోర్సెస్ అనేవి ఉంటాయి. ఓకే, the next తెలంగాణకు సంబంధించి జూనియర్ లైన్మెన్ full course అంటే మన దగ్గర ఏ విధంగానైతే ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయో ఆ ఆఫ్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి యాజ్ these classes అన్నీ కూడా మీకోసం ఇందులో అందించడం జరుగుతుంది. ఈ క్లాసెస్ అనేవి పూర్తిగా మీకోసం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫెస్టివ్ ఆఫర్ సందర్భంగా దీన్ని సుమారుగా ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉన్నటువంటి ఈ కోర్సు ప్రైస్ని జస్ట్ మేము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈ కోర్స్ని మీకోసం అందిస్తున్నాం. ఈ క్లాసెస్ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్, దీనిలో రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి. వాటితో పాటుగా సుమారుగా ఇందులో ప్రతి ఒక్క బిట్ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్, దాంతోపాటుగా ప్రతి ఒక్క బిట్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు, క్వశ్చన్ పేపర్స్ వైజ్ మీరు ఎవరైనా సరే ఇంట్లో ఉండి నాకు జూనియర్ లైన్ ఉద్యోగం కావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లోనే ఉండి వాళ్ళు నేరుగా ప్రిపేర్ అయ్యే విధంగా ఉండే విధంగా వాటి యొక్క క్లాసులు, లైవ్ క్లాసెస్ మరియు వాటి యొక్క టెస్ట్ సిరీస్లు సుమారుగా టెన్ థౌజండ్ అబోవ్ ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు కూడా మీకోసం అందించడం జరుగుతుంది. మీరు ఈ క్లాసెస్ వింటూ మన యొక్క ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అయినటువంటి టెక్స్ట్ బుక్స్ని మీరు చదువుకోవడం ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏంటండి అంటే చాలామంది విద్యార్థులు ఏం చేస్తున్నారండి అంటే ప్యాషన్గా తీసుకుంటున్నారు కోర్సులు. తీసుకోవడంతో పాటుగా దానిలో లీనమై ఒక సినాప్సిస్ నోట్స్ రాసుకోవాలి, ఓ షార్ట్ కట్స్ నోట్స్ రాసుకోవాలి, దానికి సంబంధించి ఫార్ములా సంబంధించి ఒక బేసిక్స్ ఉన్నటువంటి అన్ని అంశాలు ఒక దగ్గర ఉండేలా నోట్స్ రాసుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలి, టెస్ట్లు ఎలా రాయాలి, టెస్ట్ల యొక్క ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది అనేటువంటి ప్రతి ఒక్క కంటెంట్ అనేది మీకోసం ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా INSPIRE INDIA ACADEMY అందించేటువంటి పూర్తి స్థాయి టెస్టులు అండి. ఇందులో అన్ని లెసన్స్కు సంబంధించిన టెస్టులు దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మీరు ఏం చేయండి అంటే మొత్తం ప్రతి టెస్టులు ప్రీవియస్ బిట్లు మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు. ఈ దసరా ఫెస్టివ్ సందర్భంగా దసరా ఫెస్టివ్ సందర్భంగా మనకు రాబోయేటువంటి దీపావళి పండుగ లోపే కామన్ నోటిఫికేషన్ ద్వారా తెలంగాణలో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు నోటిఫికేషన్కి అన్నీ కూడా సుగమం అయిపోయాయి. వీలైనంత త్వరగా నోటిఫికేషన్ వస్తుంది. ఆ హోప్తో, అదే నిరీక్షణతో, అదే పాజిటివ్ మెంటాలిటీతో, అదే విధమైన యాటిట్యూడ్తో మీరు హండ్రెడ్ పర్సెంట్ చదువుతూ మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు. Wish you all the best. ఈ కోర్స్ ఆఫర్ జస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అక్టోబర్ థర్డ్ వరకు ఈ యొక్క కోర్స్ ఆఫర్ ఉంటుంది. యూటిలైజ్ చేసుకోండి. Good luck to all.